ఏ దేవుడికి ఏ ప్రసాదం పెట్టాలో మీకు తెలుసా? అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. షోడశోపచారాలతో దైవాన్ని పూజించడం మన ఆచారం. అందులో పూజ పూర్తయ్యాక నైవేద్యం పెట్టడం ముఖ్యం. అయితే ఒక్కో దేవుడికి ఒక్కో ప్రసాదం అంటే ప్రీతికరం. ఏ దేవుడికి లేదా దేవతకు ఏ ప్రసాదం అంటే ఇష్టమో తెలుసుకుని దాని ప్రకారం మన అవకాశాన్ని బట్టి అదే నైవేద్యం పెడితే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామికి వడపప్పు, పానకం, వినాయకుడికి బెల్లం, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, ఆంజనేయ స్వామికి అప్పాలు, లడ్డూలు, శనగలు, సూర్య భగవానుడికి ఆవు పాలతో చేసిన పాయసం, మొలకెత్తిన పెసలు, లక్ష్మీదేవికి క్షీరాన్నం, పండ్లు, సత్యనారాయణ స్వామికి ఎర్ర గోధుమ నూకతో జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి కలిపి చేసిన ప్రత్యేక ప్రసాదం, దుర్గామాతకి మినపగారెలు, అల్లం ముక్కలు, షిరిడీ సాయిబాబాకి పాలు, గోధుమ రొట్టెలు, పాలకోవా, శ్రీకృష్ణ పరమాత్ముడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు, వెన్న, శివుడికి కొబ్బరికాయ, అరటిపళ్ళు, సంతోషీమాతకు పులుపు లేని పిండి వంటలు, తీపి పదార్థాలు, సరస్వతీదేవికి రేగుపళ్ళు, వెన్న, పేలాలు, కొబ్బరి పాయసం. ఈ ప్రసాదాలు అర్పించి పూజలు చేస్తే మన జీవితాలకి మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. టీవీ నైన్ ఫోకస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.